హాయ్ ఫ్రెండ్స్, ఇది 99th restaurant అండి నేను కవర్ చేస్తుంది. అంటే ఇంటికి ఫుడ్ తెప్పించుకోవడమే కానీ, ఆ షాప్ ఏంటంటే పిండిమర షాప్ అండి. మిల్లెట్స్ అన్నీ పిండిమర చేస్తారనమాట. అది మనకి బెంగళూరు మేడహల్లి దగ్గర ఉంది షాపు. కొంచెం లోపలికి వెళ్తే వస్తుందన్నమాట. ఎవరికైనా యూస్ అవుతుందని చూపించాను. ఇంక ఇదంతా ట్రాఫిక్ అండి ఫుల్గా. సరే, నేను నెక్స్ట్ ఇది రెస్టారెంట్ గురించి చెప్తున్నాను అండి. ఇక్కడ వైట్ ఫీల్డ్లో నందన ప్యాలెస్ వాళ్ళు కూడా ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేశారు. అది కూడా బయట నుంచి వ్యూ చూపిస్తున్నాను. ఇంకా ఇది 99th restaurant అండి. ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది అంతా నేను ఈ వీడియోలో చెప్తాను, ఓకేనా. ఆ రోజైతే ఫుల్ ట్రాఫిక్, సగం దాకా అయితే వర్షం లేదు, కొంచెం దూరం వెళ్ళగానే వర్షం, అది కూడా కవర్ చేశాను ఆ బిట్ కూడా, ఓకేనా. ఈ రెస్టారెంట్ నేమ్ వచ్చి మీరు ఆల్రెడీ చూసేశారు ట్యాగ్లో, ఓకేనా. bagara biriyani cafe అనమాట. ఇక్కడ చాయ్, సమోసాలు అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట, జ్యూసెస్ కానీ అన్నీ, ఓకేనా. వైట్ ఫీల్డ్కి వెళ్ళే దారి ఇదనమాట. మనకి ఎంత డిస్టెన్స్ లేదండి, దగ్గరే వైట్ ఫీల్డ్ మెయిన్ రోడ్ నుంచి ఆ రెస్టారెంట్కి. మాకు టోటల్ అయితే కనుక రాను పోను క్యాబ్ ఛార్జీ వచ్చి 450 రూపీస్ అయిందండి, అంతే. ఇంకా అక్కడ బిర్యానీ ఎంత అయింది అది కూడా నేను లాస్ట్లో మీకు బిల్లింగ్ చూపిస్తాను. మేము ఏమేమి ఆర్డర్ చెప్పుకున్నాం, అక్కడ మెనూ ఏముందని. ఇదిగోండి ట్రాఫిక్ చూసారా, వైట్ ఫీల్డ్ సైడ్ ఎలా ఉందో. ఇది ఎప్పుడైనా అంతేనండి, ఇక్కడ ట్రాఫిక్ ఓన్లీ నాకు తెలిసి 11 తర్వాత కొంచెం తగ్గిద్దేమో I think, morning టైంలో. నైట్ టైంలో అయితే 10 తర్వాత, ఇది 11 తర్వాత కూడా తగ్గిద్దేమో నాకు తెలిసి. ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ అదే ట్రాఫిక్, వెహికల్స్ జూయ్ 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 అని వెళ్ళిపోతూ ఉంటాయి కొన్నిసార్లు, అంటే బైక్ వాళ్ళు. మధ్యలో నా మ్యూజిక్ని ఏమి ఎక్కిరించొద్దు, ఓకే. బండి మ్యూజిక్ని జస్ట్ జోక్గా చెప్పాను. చూడండి అసలు ఎవ్వరు ఆగరనమాట, ఎవరికి వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలని చూస్తారు. కానీ అక్కడ అంత ట్రాఫిక్ ఉందా. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత నేను కుదిరితే అది కూడా వీడియో తీసాను అనుకుంటున్నాను. ఇక్కడ అనుకుంటా చూడండి, ఇక్కడ టర్న్ చేయాలన్నమాట కొంచెం దూరం వెళ్ళాక. అసలు ఎవ్వరు ఆగరు టర్న్ చేసే దగ్గర, ఎవరికి వాళ్ళు అక్కడ అంత ట్రాఫిక్ ఉన్నా ఆగట్లేదు అనమాట. ఇదిగోండి బస్ వాళ్ళు ఆగట్లేదు, ఎవ్వరు ఆగట్లేదు. ఎవరికి వాళ్ళు టర్న్ ఫాస్ట్గా చేసేయాలని చూస్తున్నారు. వాళ్ళేమో ఇటు ముందుకు వెళ్ళిపోదామని చూస్తున్నారు, వీళ్ళేమో టర్న్ చేసేయాలని చూస్తున్నారు. ఇంకోండి వర్షం పడిందని చెప్పాను కదా, అటు సైడ్ అంతా చూడండి ఫుల్ వర్షం, అంతా రోడ్లు, ఓకేనా. ఇంకా కేఫ్ది అంతా నేను బిల్డింగ్ చూపిస్తాను చూడండి. ఇటంతా బాగా డెవలప్ అయిపోతుందండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ చూసారా. ఈ బిల్డింగ్ నేను ఇంకోసారి చూపిస్తాను చూడండి ఈ వీడియోలో లాస్ట్ ఎండింగ్లో, దీని పక్కన బిల్డింగ్ ఎలా ఉంటుందో వ్యూ అని. అసలు కలర్స్ భలే మారుతూ ఉంటుందండి, డిజైన్స్ చాలా బాగుంటుంది. ఆ బిల్డింగ్ నేను ఎన్నిసార్లు వెళ్ళినా ఫోటో తీస్తూనే ఉంటాను ఆ రూట్కి వెళ్ళినప్పుడల్లా, నాకు అది భలే అనిపిస్తుంది. మీకు అబ్జర్వ్ చేస్తుంటే స్కై బ్లూలా కొంచెం కనిపిస్తున్నట్టుంది చూడండి. ఇది ఇటైతే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దాని పక్కన ఇంకో బిల్డింగ్ ఉంటుందన్నమాట. చూసారా, అది స్పెల్లింగ్ చెప్పకూడదని నేను చెప్పలేదండి, వాళ్ళది టెక్ పార్క్ అదనమాట.
ఫుల్ వర్షం కదా, అందరు ఎవరికి వాళ్ళు పరుగు పరుగున వెళ్ళిపోతున్నారు ఇళ్ళకి. ఇదిగోండి ఈ రూట్, ఇది సెటన్ టీవీ అపార్ట్మెంట్స్ ఆపోజిట్లో ఉంటుందండి కేఫ్ అనేది. చాలా బాగుంది, అసలు పీస్ఫుల్గా అనిపించిందండి నాకైతే. బిర్యానీ కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందన్నమాట. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ మిల్లెట్ ఐస్ క్రీమ్స్ ఆ బోర్డు చూసారా, భలే ఉంది కదా, ఎవరికైనా యూస్ అవుతుందేమో. అది కూడా లాస్ట్లో చిన్న బిట్ యాడ్ చేశాను. వీళ్ళకి ఏంటంటే కొంతమంది స్టాఫ్ కూడా కావాలంట, క్లీనింగ్ స్టాఫ్, అది కూడా మెన్షన్ చేసింది బోర్డింగ్. ఎవరికైనా కావాలంటే వెళ్ళి కలవండి. బగారా బిర్యానీ రైస్, వీళ్ళదంతా చికెనేనండి, చికెన్ కాంబోనే మొత్తం. బీబీ స్టార్టర్స్ అని చెప్పి వాళ్ళ ప్రైసెస్ కూడా మహారాణి చికెన్ అని, మేనక అని, మేనక కాదు రంబ అని భలే మెన్షన్ చేసి పెట్టారనమాట. మనకి ఫ్యామిలీ ప్యాక్ ఉంది, మామూలుగా 3-4 మెంబర్స్కి సర్వ్ చేసేది అలా కూడా ఉంది. అన్ని biryani bowls, biryani BBC combo అని చెప్పి, అండ్ డిజర్ట్స్, బేవరేజ్ తక్కువ అండి, కొన్ని ఉన్నాయి. ఇంకోటి మెనూలో జీరా రైస్, చాయ్, ఇవన్నీ స్నాక్స్ ఐటమ్స్ అనమాట. మిల్క్ షేక్లు, టీలు, కాఫీలు, అలాగా ఐస్ క్రీమ్స్, అంటే ఫాస్ట్ ఫుడ్ ఉంది. మామూలుగా బిర్యానీ ఐటమ్స్ అయితే అయ్యాయి అన్నమాట. చూసారా, samosa, burger, French fries, party box అంట. పార్టీ బాక్స్లు ఏముంటాయో ఇంకా వాళ్ళ అడ్రస్ అది చూపిస్తుందండి స్కానరు. చాయ్ రెస్టో చూసారా. ఇదేమో వాళ్ళ దగ్గరే ఉన్న ఇంకో మెనూ అండి, జంక్ అంట, జ్యూసెస్, బిర్యానీస్ అన్నీ మళ్ళీ దానిలో కూడా మెన్షన్ చేస్తుంది వాళ్ళదే. ఇంకా షార్ట్ కట్లో చేసినట్టున్నారు ఒకే పేజ్లో, ఎందుకంటే మేనకా రంభ బిర్యానీలు ఉన్నాయి కదా, Rambha biryani, non veg starters, ice creams, egg starters, kulfis అన్నీ, షర్వాస్. ఇదిగోండి ఇంకా రెస్టారెంట్ వ్యూ అయితే సింపుల్గా ఉందండి, చాలా మంచిగా అనిపించింది అనమాట. ఆ పింక్ కలర్ షర్ట్ వేసుకున్నారు కదా ఆయన, అక్కడ డీల్ చేస్తున్నారు. చాలా మంచిగా రిసీవింగ్ కానీ అంతా చాలా బాగుంది. మేము ఈ కార్నర్కి కూర్చున్నామండి. ఇది కొత్తగా స్టార్ట్ చేశారంట, ఇది ఫ్రాంచైజ్ తీసుకున్న బ్రాంచ్ అనమాట. ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ ఫుడ్ చూసి కానీ చాలా బాగుంది. ఇదైతే chicken biryani, chicken boneless something ఉండండి. మెనూలో అదే బిల్లింగ్లో చూపిస్తాను. చక్కగా ప్లేట్ మీద ఇస్తరాకు వేసి ఆనియన్, ఉల్లిపాయ పెట్టారు, పెరుగు రైతా తీసుకొచ్చారు. బిర్యానీకి గ్రేవీ ఉంటుందా లేదా అనుకుని అడిగాము, బిర్యానీకి గ్రేవీ కూడా ఇచ్చిండు. ఇదిగోండి చూసారా ఆ బౌల్లో అలాగనమాట. ఇంకా మేము వచ్చి బకెట్ బిర్యానీ చెప్పుకున్నామండి, ఎందుకంటే ఫ్యామిలీ ఉన్నాం కదా. అది వ్యూ చూపిస్తున్నాడు మా వాడు.
నాదైతే కొంచెం టైం పట్టిందండి. ఈలోపు మా వాళ్ళు కొంచెం కొంచెం తినేసారు. ఇదిగోండి గ్రేవీ చూసారా, పొగలు పొగలు వస్తుంది. చాలా బాగుందండి. ఇంట్లో మనం ఎలా చేసుకుంటామో అలాగే చేశారనమాట. నాకు చాలా బాగా నచ్చింది. నాకు బయట తిన్నట్టు ఫీలింగ్ అయితే రాలేదు. ఒక్కసారి ఎవరైనా ఇది ట్రై చేసి చూడండి, బాగాలేదు. ఇదిగోండి నా కొడుకు నాకు పెడుతున్నాడు అనమాట, మా పెద్దోడు. ఏంటంటే ఇంకా నాకు ఫుడ్ ఇంకా రాలేదని వీళ్ళు తింటున్నారు కొంచెం కొంచెంగా. నాకు ఇంకా ప్లేట్ కూడా ఇవ్వలేదని మా వాడు పెట్టేస్తున్నాడు, మమ్మీ నువ్వు కూడా తిను మమ్మీ అని. భలే క్యూట్గా ఉంటుంది. యాక్చువల్ మా చిన్నోడు నేను ఇంకా లేదనమాట. ఇదిగోండి బకెట్ రంబా బిర్యానీ అనుకుంటా ఇది. ఎగ్ చికెన్ ఇలా చాలా బాగా ఎక్కువ ఇచ్చిందండి క్వాంటిటీ కూడా. చూసారా, ఇంకా స్టార్ట్ చేసేద్దామా? ఇంకా వాళ్ళే సర్వ్ చేస్తున్నారనమాట. నేను యాక్చువల్గా ఇంకా వీడియో నేను తిని అడిగాను అనమాట, ఏమైనా యూట్యూబ్ది ఛానల్ది అని చెప్తే వాళ్ళ చెఫ్ అప్పటికి రాలేదంట. ఈసారి వస్తే కనుక కొంచెం ఎక్కువ మెనూ పెట్టుకుందురండి, మా ఛానల్ మా రెస్టారెంట్ కొంచెం ఇంకా మంచిగా చెప్తారు అని. ఇదేమో ఏమంటారండి, అప్రికాట్ కాదు, కాజు, అదే ఏమంటారు ఉండండి, డబుల్ కా మీతా ఒకటి, ఇంకొకటి క్యారెట్ హల్వా, ఇంకొకటి carrot vanilla ice cream combination, chocolate milk shake అనమాట. సో నేను మెనూ మర్చిపోయాను, చాలా డేస్ అయింది కదా. ఇది లాంగ్ బ్యాక్ వీడియో అండి, ఇప్పుడు కాదు. సో నేను ఇప్పుడు ఏంటంటే 4 డేస్కి 4 డేస్కి పోస్ట్ చేస్తున్నాను కదా, అందుకని చెప్పి ఇంత గ్యాప్ ఇచ్చాను. ఎందుకంటే మధ్యలో ఏషియన్ మాల్ ఇవి అవన్నీ ఉన్నాయి కదా, సో ఇది పెట్టడం అవ్వలేదన్నమాట. ఇదిగోండి రెస్టారెంట్ థీము చూసారా, చాలా సింపుల్గా భలే బాగుందండి. ఇక్కడ సెల్ఫీ పాయింట్ అని ఇప్పుడు ప్రతి హోటల్లో రెస్టారెంట్లో పెడుతున్నారు కదా, ఇక్కడ సెల్ఫీ పాయింట్ ఇలా డిజైన్ చేశారు చూసారా, వింగ్స్ వచ్చినట్టు అలాగా. మేమైతే సెల్ఫీ పాయింట్ దగ్గర ఏం దిగలేదులేండి, మా వాళ్ళు ఇంకా ఏమున్నాయని చెప్పి చూస్తూ ఉన్నారు. సింపుల్ లైటింగ్ అండి, అంతా చాలా బాగుంది, పీస్ఫుల్గా చక్కగా. వాళ్ళ రిసీవింగ్ కూడా నాకు చాలా బాగా మంచిగా అనిపించిందండి. ఇదిగోండి సీటింగ్, ఇక్కడ ఫింగర్ బౌల్ ఏం లేదండి, వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకోవడమే. ఇదిగోండి ఇదేంటంటే డబుల్ కా మీతా అంటారు కదా బ్రెడ్ది, అది కూడా వేడి వేడిగా అండి, అప్పటికప్పుడు ఏదైనా సరే మనం ఆర్డర్ ఇస్తే అప్పటికప్పుడు చేసిస్తున్నారనమాట వాళ్ళు. సో నాకు ఆ ఫ్రెష్నెస్ బాగా నచ్చింది. ఎవరైనా అదే ఎక్స్పెక్ట్ చేస్తాం కదా మనం. ఇంకా ఇదిగోండి బిల్లింగ్ వచ్చి 992 రూపీస్ అయింది. డబుల్ కా మీతా 49, chocolate milk shake 99, halwa 79, Guntur chicken 239, Andhra వేపుడు అని చెప్పి అది 700 సంథింగ్ ఎంత ఉంది, నేను సరిగ్గా చూడలేదు. చూడండి బిల్లింగ్ కూడా చాలా రీజనబుల్. అండ్ చాయ్ పక్కన వీళ్ళదే బ్రాంచ్ అనమాట మొత్తం. ఇదిగోండి బయట సిట్టింగ్ ఏరియా కూడా చిన్న ఇలాగ క్యూట్గా ఉంది చక్కగా కూర్చోడానికి. ఇదిగో మీకు చెప్పాను కదా మిల్లెట్ ఐస్ క్రీమ్స్ అని, బయట నుంచి వ్యూ చూపిస్తున్నాను. జకంజ్ అని చెప్పి రెండు కాంబినేషన్ అనుకుంటా. మీకు అది బోర్డింగ్ కనిపించకపోతే చెప్పండి, ఇంకోసారి వెళ్ళినప్పుడు తీసి చూపిస్తాను. ఇంకా నేను ఎంత టోటల్ వ్యూ చూపిస్తున్నాను సర్కిల్ మొత్తం. చాయ్ రిసార్ట్, బగారా బిర్యానీ. ఇంకా కార్లోంచి వ్యూ, పక్కా నాటి బిర్యానీ అండి, నాటు బిర్యానీ. ఓకేనా? మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగున్నాయి. ఆర్గానిక్ వరల్డ్ అని చెప్పి చూసారా. ఈ బిల్డింగ్ మీకు చెప్పాను కానీ ఎప్పుడు వెళ్ళినా నా వీడియోలో కంపల్సరీగా ఈ బిల్డింగ్ ఉంటుందండి. కలర్స్ భలే డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. నాకు చాలా ఫేవరెట్ బిల్డింగ్ ఇది. ఒక IT company అనుకుంటా, మరి నాకు తెలియదు. I think అక్కడ నేమ్ కూడా మెన్షన్ చేసి ఉందిలేండి, అది IT అని నాకు తెలుసు, అంటే కొంచెం ఐడియా ఉంది. మనం కన్ఫామ్గా చెప్పకూడదు కదా, డౌట్ డౌట్గా ఎందుకని చెప్పి నేనేం మెన్షన్ చేయట్లేదు. ఇంకా ఫుల్ ట్రాఫిక్ అండి. ఇది నాకు తెలిసి 3-4 కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. Multi colours, sky blue and green అనుకుంటా. ఇదిగోండి మల్టీ కలర్లోకి చేంజ్ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం లాంగ్ వీడియోస్ చూస్తే నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. నేను చాలా రెస్టారెంట్ వీడియోస్ పెట్టాను. అండ్ ట్రావెలింగ్ అంటే ఎక్కువ కాదులేండి, లిమిట్గా ఉంటాయి. And cooking, non veg biryani recipes అవి కూడా కొంచెం ఫాలో అవ్వండి, ఎవరికైనా యూస్ అవుతాయి కనుక. ఈరోజు వాయిస్ త్రోట్ కొంచెం బాగాలేదు, ఏమనుకోదు, వాయిస్ ఇగ్నోర్ చేసేసండి. కంపల్సరీగా ఈరోజు వీడియో పెట్టాలని చెప్పి వాయిస్ రికార్డ్ చేస్తున్నాను నేను ఇప్పటికిప్పుడు. రిటర్న్ క్యాబ్లో అదండి ఫుల్ ట్రాఫిక్ చెప్పాను కదా, వైట్ ఫీల్డ్కి వెళ్ళే దారి. మెట్రో అటు వెళ్తుంటే మిర్రర్లో చూడండి ఎలా కనిపిస్తుందో. అదిగోండి ఆ టెక్ పార్క్ది టవర్స్, క్యాపిటల్ టవర్స్ ఆ బిల్డింగ్ నేమ్ అనమాట. Okay bye. నేను కుకింగ్ స్టార్ట్ చేస్తున్నాను. Bye bye, thank you for watching.